Hi friends, hello Annadata Sukhibhava Vijaya Durga channal అందరూ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ నమస్తే ఫ్రెండ్. నేనైతే మెట్రో ఎక్కుతున్నాను. నేను వచ్చేటప్పుడు మెట్రో అండి, ఇది జేఎన్టీ నుంచి ఎల్బీ నగర్ ఎక్కాను. అయితే అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్ళాను కదండి, వెళ్ళి వచ్చేటప్పుడు అనమాట. మనం వీటికి ఛార్జీలు ఎలా ఉంటాయంటే మెట్రోలో మనకి వెళ్ళేటప్పుడు అరవై రూపాయలు, వచ్చేటప్పుడు అరవై రూపాయలు అండి, నూట ఇరవై రూపాయలు అవుతుందండి. అయినా కూడా మనకి స్పీడ్గా వెళ్ళిపోతాం కాబట్టి మనకి ప్రయాణం చేసినట్టుగా అనిపించదు. ఇదే మనం వెళ్ళాలంటే మూడు గంటలు మాకు బస్కి చాలా టైం పట్టుద్దండి. నాకు విజయవాడ వెళ్ళొచ్చేయచ్చు అనిపిస్తుంది, కానీ తప్పదు కదండి. కొన్ని బాధ్యతలు ఉన్నప్పుడు కొంతవరకు మనం వెళ్ళాల్సిన టైం వచ్చినప్పుడు మన పేరెంట్స్ దగ్గర మన పేరెంట్స్ మనల్ని ఎలా ఆదుకున్నారో మన పిల్లల్ని మనం కూడా అలా టైం వచ్చినప్పుడు వెళ్ళాలండి, తప్పనిసరిగా వెళ్ళాలి. కొన్ని బాధ్యతలు తీర్చాలి. ఇలా మెట్రో ఎక్కేసానండి. ఎక్కేసి నేను ఇప్పుడు తిరిగి వచ్చేది మీకు పెట్టానన్నమాట. వెళ్ళేటప్పుడు మట్టుకి తీసాను, కానీ మా లక్కీబాబు గాడు ఉన్నాడు కదా, వాడు నొక్కేస్తూ ఉంటాడనమాట. వాడికి ఫోన్ అందకుండా దాచుకోవాలి. ఇదిగో చూడండి, మెట్రోలో ఇలా ఉంటుందండి. చక్కగా అందరూ కూర్చుంటారండి. పిల్లలైతే కొంతమంది అసలు తినటానికి కూడా వాళ్ళకి పాపం టైం ఉండదండి. ఏమన్నా స్నాక్స్ అవి తింటూ ఉంటారు. దీంట్లో టాయిలెట్స్ అవి ఏ ఉండవండి. మెట్రో అంటేనే స్పీడు, జెట్ స్పీడ్లో వెళ్ళిపోద్ది కాబట్టి మనకి అవసరం పడదు. పడకుండానే మనం చూసుకోవాలి. మరి స్నాక్స్ అవి ఏమి అమ్మరు ఈ ట్రైన్లో. అంతా మెట్రో అంటేనే లోపలంతా ఏసీ ఉంటుందండి. చక్కగా డోర్లు అయ్యే మూసుకుంటే అయ్యే తెరుచుకుంటే మన స్టేజ్ వచ్చినప్పుడు పైన వాయిస్ ఓవర్ చెప్తారు. చక్కగా చెప్పినప్పుడు మనం ఆ టయానికి గబాలన డోర్ తెరవంగానే వెళ్ళిపోవటం మంచిదండి. లేదంటే మళ్ళీ నెక్స్ట్ స్టెప్ వచ్చినప్పుడు ఇంకొక దానిలో దిగటమేనండి, అంత మించి ఏముండదు. కానీ ప్రయాణం మట్టికి చాలా హాయిగా అనిపిస్తుందండి. డబ్బులు పోయినా ఫ్రీయే కదా, బస్సులో వెళ్ళొచ్చు కదా అని మీరు అనుకోవచ్చు. బస్సులో వెళ్ళినా కూడా మనకి అలసట ఎక్కువైపోతుంది, జర్నీ ఎక్కువైపోద్ది. ఏజ్ని బట్టి కూడా ఆలోచించుకుని నేను కొన్నాళ్ళు బస్సులోనే వెళ్ళానండి. తర్వాత తర్వాత మెట్రోకి అలవాటు పడిపోయాను. చాలా ఈజీగా వెళ్ళిపోతాను, ఈజీగా వచ్చేస్తాను. నాకు అక్కడ ఉన్నట్టు అనిపిస్తుందండి. టైం అంతా వేస్ట్ చేసుకోవాలనిపించదు. అరవై రూపాయల కోసం ఆలోచించుకుంటే టైం అంతా వేస్ట్ అయిపోద్దని. పిల్లలైతే అసలు ఆఫీసులకి వెళ్ళే పిల్లలు ఎన్జిఓస్ కాలనీ, బిఎన్ రెడ్డి, మరి ఇక్కడ దిల్సుఖ్నగరు, మరి వనస్థలిపురం, ఇదంతా పిల్లలందరూ కూడా ఈ ట్రైన్లో ప్రయాణం. చుట్టుపక్కల అందరూ కూడా ఈ ట్రైన్లో పేరెంట్స్ కానీ జాబ్ హోల్డర్స్ కానీ అందరూ తెల్లారులేస్తే ఈ మెట్రో ఎక్కందే ఉండరండి. మెట్రో చాలా ఉపయోగపడుతుంది అందరికీ కూడా. హాయిగా ప్రయాణం కూడా జరుగుతుంది. అసలు మేము వచ్చిన కొత్తలో ఇలా గుబుర్లు గుబుర్లుగా ఉండేదండి వనస్థలిపురం. ఇప్పుడు ఎటు చూసినా బిల్డింగ్సే, ఎటు చూసినా కూడా జనమే, హడావుడే. మరి ఇక్కడ మెట్రో దిగాను కదండి, దిగంగానే అక్కడ టికెట్ తీసుకోవాలండి. ఇక్కడ చెకప్ అవుద్ది. అంతా అయిన తర్వాత మనం బయటకు వచ్చేసేసి బస్సు ఎక్కటము, మరి ఆటో ఎక్కటమోనండి. ఎల్బీ నగర్ వచ్చాను. ఎల్బీ నగర్ నుంచి ఇంకా ఇంటికి వెళ్ళిపోతానండి. ఇలా నా ప్రయాణం సాగుద్ది అన్నమాట. ఇలా వెళ్ళాల్సిందే, తప్పదు కదా. అయితే మీకు నేను ఒకటి చూపించాలనుకుంటున్నానండి. మరి అక్కడ ఏమేం చేశారు దుర్గా మీరు వంటలంటే, మా అల్లుడికి ఇష్టమైన పునుగులు, పూర్ణాలు శనివారం వేసానండి. శుక్రవారం అమ్మాయి వాళ్ళ ఇంటికాడ పెద్ద సంత పెడతారండి. ఇప్పుడు హైదరాబాద్లో ఎక్కువగా ఎక్కడ పడితే అక్కడ విల్లాస్ దగ్గర సంతలు పెడుతున్నారండి. పెట్టడం వల్ల ఏమవుతుందంటే కూరగాయలు కొనుక్కోవటానికి ఈజీగా ఉంటుంది. కానీ అమ్మాయి ఇంటి పక్కన చుట్టుపక్కల మొత్తం కూడానండి పొలాలు ఉన్న వాళ్ళు ఉన్నారు ఏంటో, బాగా అసలు కూరగాయలు మంచి మంచిగా ఫ్రెష్గా ఆకుకూరలు అన్నీ కూడా వస్తాయండి. అన్నీ వస్తాయి, చక్కగా అన్నీ పెడతారు. మరి నేను కూడా వెళ్ళి ఆ కూరగాయలన్నీ కూడా కొనుక్కొస్తానండి. కొన్ని అయితే మాకు అప్పుడప్పుడు కూడా నేను వనస్థలిపురం కూడా తీసుకొచ్చుకుంటానండి. ఎందుకంటే అంత ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. చూస్తున్నారా వీడియోలో, ఒకటి ఉంది ఒకటి లేదని లేదండి. కూరగాయలన్నీ సమస్తం దొరుకుతాయండి మార్కెట్లో. మరి రైతు బజార్ కన్నా కూడా ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా తెచ్చి అమ్ముతారంట. అమ్మాయి వాళ్ళు మంగళవారం సంత ముందు ఉంది, ఇక్కడ మట్టుకి ఇక్కడ పెడతారు. మరి నేనేం వంట చేశాను అనుకుంటున్నారు శనివారం? మా అల్లుడికి ఇష్టమైన సాంబార్ కాసానమాట. కూరగాయలు తెచ్చిన వెంటనే మా ఇంట్లో అయినా సరే ఫస్ట్ నుంచి అలవాటు ఏంటంటే అదొక ములక్కాయ ముక్క, టమాటా, బెండకాయ, దోసకాయ ఇలా అన్నీ వేసి నేను సాంబార్ పెడతాం. నాకు ఫస్ట్ నుంచి అలవాటు, అదే నా కూతురికి కూడా వచ్చిందండి.
అసలు మా అల్లుడికైతే రెండు రకాలు వేసి పెట్టినా కూడా తింటాడండి. తనకిష్టం అని నేను వచ్చేటప్పుడు నాకు తగ్గట్టుగా నేను వెళ్ళినప్పుడు నాకు తగ్గ హెల్పు నా కూతురికైనా రేపు నా కోడలికైనా చేసే ఓపిక భగవంతుడా అని కోరుకుంటానండి. ఎందుకంటే మనం ఉన్నంతకాలం మనం కనీసం పిల్లలకి మనం ఓపికన్నన్నాళ్ళు వంట చేసి పెడితే వాళ్ళు పనుల మీద చిన్నపిల్లలు కదండి, ఇప్పుడు తనే చేసి నాకు పెడుతుంది. నేను వచ్చేటప్పుడు మట్టుకి నేను చేసి వస్తానండి. వెళ్ళేటప్పటికి నాకు చేసేసి పళ్ళెంలో పెడుతుంది, వచ్చేటప్పుడు మట్టుకి నేను చేసి వస్తాను. అది అన్నం తినేదాకా ఊరుకోదు, తిన్న తర్వాతే నన్ను పంపిస్తుంది. ఎందుకంటే చాలా దూరం ప్రయాణం కదా. తెల్లారుజామున వాళ్ళ అత్తగారికి కూడా ట్రైన్లో వెళ్తుంటే కూడా ఐదింటికి వెళ్ళిపోతుందండి ఆమె. వాళ్ళు గుంటూరు వెళ్ళాలంటే మునుకుదురు ఆమెకు చాలా టైం పట్టుద్ది. ఇడ్లీ అన్నా వేసి పెట్టుద్ది, లేకపోతే అన్నం పులిహార అన్నా బాక్సు ఏదో ఒకటి అత్త కోళ్ళు చేసేసి ఆమె బాక్స్ పట్టుకుని ఆమె వెళ్ళిపోతుందండి. అట్లాగే నన్ను కూడా అమ్మ అన్నం తిను, తిన్న తర్వాత ఎల్లు అంటదండి. అలా ప్రయాణం చేస్తాను. మరి ఎండుమిరపకాయలు కూడానండి మనం తెచ్చుకుంటాం, కానీ ఆ ఎండుమిరపకాయలు బూజు పట్టకుండా ఉండాలంటే ఇలాంటి బుట్టల్లో పెట్టి జాగ్రత్త చేసుకోవాలి. కొంచెం కుక్కర్లో పప్పు కొద్దిగా వేసానండి. ముక్కలన్నీ నూనెలో మగ్గబెట్టి కొద్దిగా వాటర్ ఉప్పు వేసి పప్పుచారు సాంబారు సాంబారు తాలింపు పెట్టేశానండి. కమ్మటి సాంబారు. ఇన్ని ముక్కలు వేసి ఈ పులుసులో ముక్కలు తిన్నోళ్ళకి ఆ పులుసు వేసుకుని తింటారు కదండి, తింటే విటమిన్స్ అన్నీ చిన్నపిల్లలకి బాగా ఒంటికి పడతాయి. అన్ని ముక్కలేసి సాంబార్ కాయాలా, అన్ని ముక్కలేసి పులుసు పప్పు చేసుకోవాలా, అలా కాదండి. ఇవన్నీ వేసుకుంటేనే మనం తినని కూడా కొంతమంది కొన్ని కూరగాయలు తినరు కదా, ఇలా తినిపిస్తే మనకి విటమిన్స్ అనేవి బాడీలోకి వెళ్ళాల్సినవి వెళ్తాయి. ఒక దోసకాయ ముక్క, ఓ బెండకాయ ముక్క, సొరకాయ తెస్తాం కదా, చిన్న సొరకాయ ముక్క కట్ చేసుకుని పెట్టుకోవటమేనండి. కాకరకాయలు ఫుల్గా కాకరకాయలు ఉన్నాయండి, రెండు కాకరకాయలు తెచ్చాను, చక్కగా ఫ్రై చేశాను. దానికి కాంబినేషన్ అనమాట, కాకరకాయ కాంబినేషను చేశాను. ఇంకా ఇలా ఏదోటి పని అనేది చేస్తానండి. నాకు ఎక్కడికి వెళ్ళినా కూర్చునే అలవాటు అనేది లేదు. నేను ఫుడ్ ప్రియురాలను కదండి. నాకు ఫుడ్ చేయటం అంటే చాలా చాలా ఇష్టం అండి. ఎందుకంటే మన చేతులతో మన బిడ్డలకి మనం వండి పెడితే వాళ్ళు సంతోషపడతారు. వచ్చేటప్పుడు ఎక్కడ పని ఆడ పడేసేసి వచ్చానా నా మైండ్ అంతా ఖరాబ్ అయిపోతుంది. నా కూతురికి నేను ఏం హెల్ప్ చేశాను వెళ్ళి, నా కోడలికి నేను ఏం హెల్ప్ చేశాను. మొన్న ఈ మధ్య నా నా కొడుకు పెళ్లి చేశాను కదండి. వాళ్ళు లేసేపాటికి నేను వంట చేసి అక్కడ పెట్టేదాన్ని. ఒకవేళ ఆమెకి ఏదన్నా నచ్చకపోతే మా కోడల్ని వేరే వండుకోమ్మా నీకు తగ్గదని చెప్పేదాన్ని అండి. అలా నన్ను నేను సముదాయించుకుంటాను.
అలా చేసుకుంటాను. పని వెనకాల పని చేసుకోవటం నాకు అలవాటైనట్టు నా పిల్లలకు కూడా అలవాటు చేశాను. వాళ్ళు అలా ఫాలో అవుతున్నారండి. ఇలా వంటలు ఇవన్నీ కూడా చేసుకుని నేను మళ్ళీ సాయంకాలానికి బయలుదేరిపోయానండి. ఎప్పుడైనా సరే నాకు తగ్గ సహాయం నాకు చేయటం ప్రతి ఇంటికి వెళ్ళినా అలవాటండి. ఎందుకంటే ఇప్పటికీ మా చిన్నాడి బిడ్డ ఇంటికి వెళ్తే నువ్వు చేయవే దుర్గా వంట అంటదండి. మా అమ్మోళ్ళ ఇంటికాడ తప్పిందిలేండి, ఈ మధ్య మా మరదలు చేసి పెడుతుంది. ఎందుకంటే తప్పటం అది కాదండి, వాళ్ళు మన మీద చూపించే ప్రేమ, మనం వండిన వంట వాళ్ళకి నచ్చింది కాబట్టి వాళ్ళు చేయమన్నప్పుడు మనం ఓపిక ఉంటే చేయండి, ఓపిక లేకపోతే ఎవరు ఇబ్బంది పెట్టరు, చేయవసరం లేదు. మరి కాకరకాయ ఫ్రైలో మనం బెల్లం వేసుకోవచ్చు, దింపే ముందు చక్కెర వేసుకోవచ్చు, మరి ఎన్ని రకాలుగా అయినా కాకరకాయ చేయొచ్చు. షుగర్ ఉన్న వాళ్ళైతే అసలు పిండకోకుండా ఉప్పు పసుపు వేసి పిసికి అలా చేశానండి. ఇలా గిన్నెలు అయితే నన్ను కడగనేనండి, తనే కడిగేసుకుంటుంది, వాషింగ్ మిషన్లో బట్టలు వేసేసుకుంటుంది. పొద్దున పూట్ల ఆయన ఇంటికాడ అల్లుడు గారు ఉన్నప్పుడే మొత్తం తన పనులన్నీ తను బాగా చేసేసుకుంటుందండి. ఎందుకంటే చిన్నపిల్లలు కదండి, చిన్నపిల్లలతో అసలు ఎంత ఇబ్బందో తెలుసా అండి. మీరు ఒక్కసారి ఆలోచించండి. సిమ్ములో పెట్టుకుని మరి ఫ్రై చేసి మాట్లాడుతున్నానండి చిన్నంగా మీతో. ఎందుకంటే వంటలు చేసేటప్పుడు మనం ఏమి ఆలోచించుకోకుండా దాని మీద శ్రద్ధ పెట్టి వండామనుకోండి చాలా టేస్ట్గా కమ్మగా ఉంటుంది కదా ఫ్రెండ్స్. అలా అన్నమాట. ఏదైనా సరే మనం చేసే పని కరెక్ట్గా చేసినప్పుడు, కరెక్ట్గా వండినప్పుడు అది శబాష్గా కుదిరిందంటే ఇక దానికి తిరుగులేదు ఫ్రెండ్స్. మరి మా వీడియోలు మీకు నచ్చుతున్నాయా? నచ్చితే Annadata Sukhibhava vijaya durga ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నాకు చేతనైన మట్టికి నేను వీడియోస్ చేసి నేను పెడతాను, మీరందరూ ఆదరించండి. ఇదిగోండి కాకరకాయ ఫ్రై అయిపోయిన తర్వాత, నూనెలో ఫ్రై అయిన తర్వాతే నేను అప్పుడే తాలింపు దినుసులు వేస్తాను, అప్పుడే కరివేపాకు ఎల్లుల్లిపాయలు వేస్తాను, ఉప్పు కారం పసుపు కూడా వేస్తాను. ఉప్పు పసుపు వేసి పిసికేసి నీళ్ళంతా పక్కన పోసాం కదా, అవి ఏమన్నా సాల్ట్ ఉందేమో ముక్కను ఒకసారి టచ్ చేసి తిని చూసి లాస్ట్కి ఉప్పు కారం వేస్తానండి. ఇలా అయితే వంట అయితే పూర్తి చేసేసాను ఫ్రెండ్స్. ఇంకేం చేయాలి మనం, మనం రెడీ అవ్వాలా, మనం వెళ్ళాలా. ఇంకా నేను వెళ్తున్నానంటే చాలు ఇక పిల్లలిద్దరూ మొదలు పెట్టేస్తారండి. బుజ్జిదైతే అమాయకత్వంగా చూస్తుంది, బుజ్జోడైతే ఇంక ఏడుస్తాడు. వాడిని ఈ మధ్య నేను ఎలా మాయ చేశానో తెలుసా మీకు?
వాడు ఏడుస్తుంటే అసలు నేను తట్టుకోలేనండి వచ్చేటప్పుడు. అసలు నా వల్లే కాదు. మా బాబనే కాదండి, పిల్లలు ఎవరన్నా ఏడుస్తుంటే ఎందుకో నా గుండె తల్లడిల్లిపోద్దండి. ఎందుకో దేవుడు అలాంటి మనసు ఇచ్చాడు నాకు. ఆ మనసు మంచిదే కానీ ఒక్కొక్కప్పుడు చాలా బాధగా ఉంటుందండి నాకు. ఎందుకంటే వాడిని మరి వాడిని మాయ చేసి నాలుగు జతలు బట్టలు అక్కడ బ్యాగ్లో పెట్టేసేసి, నాన్న ఈ బ్యాగ్లో ఉన్నాయి కదా బట్టలు మళ్ళీ వస్తానులే అని బ్రెడ్ వాడికి ఇష్టం అండి, చేసేసి అక్కడ పెట్టి అలా వచ్చేసానండి. తప్పదు కదా. మీరైతే లైక్ చేసుకుని సబ్స్క్రైబ్.